రన్నింగ్ ఫ్రెండ్స్ అని పెట్టిన. ఈ బ్యాగ్ ఎంత తెలుసా? ఈ బ్యాగ్ కాస్ట్ ఎంత తెలుసా? 2 కోట్లు.
చెప్పినా అర్థం ఉండాలి.
డైమండ్ 2 కోట్ల బ్యాగ్ ఇది. ఇచ్చిన. మా అమ్మ నాకు తిరిగి 500 ఇచ్చింది. నేను పోరాని మీ వెనక హరియా చరకలు చిరి కిరి కిరి నా చిరుకం. Mummy, good morning. వంట చేసిన, మా అమ్మ అన్నం తింటుంది. ఇంకా నేను పోయేస్తా ఊరికి నంద్యాలకు.
పోయొచ్చులే కానీ పోయి పోరిమా.
తినే పోతాంలే. Good morning. పోయేస్తాంగా. నాయన వచ్చాలే రాత్రికల్లా.
ఏమోలే కానీ నాయన కథ కథ మళ్ళా.
ఆ.
నువ్వు పోయి పో.
తినే పోతా నేను. అరసాకంగా రెడీ అయిపోతాంగా. టైం 9 అయిందేమో. పోతే ఇప్పుడు పోతాం ఇంకా రెడీ అయ్యి. ఎటు పోయినా నీ కొడుకు? మా ఇదో ఇట ఇక్కడ వచ్చానాడే. నువ్వే ఆడ నువ్వే. ఒరే మేము పోతాం ఇంకా. నాయనకు ఫోన్ చేయి ఎప్పుడు వచ్చాడో. వెళ్తున్నాం వెళ్తున్నాం. కలతమ్మ bye.
Bye.
Bye Tata.
Bye.
Shirt వేసుకున్నా, black shirt. I'm go to Nandyal, Nandyal to Kanala, Kanala express. మా ఆయన రెడీ అయినాడు. ఇంకా నేను శారీ కట్టుకోవడమే. బట్టలు ఏం తెచ్చుకోలే.
చూడండి, ఇంటికి వచ్చింది. అందంగా రెడీ అయ్యి మళ్ళీ అత్తారింటికి పోవాలని ట్రై చేస్తుంది.
నేను రోజు వచ్చానబ్బా, నేను రోజు పూయనండి, నమ్మకండి మా ఆయన మాటలు. నేను ఫేర్ లవ్లీ పౌడర్ ఒకటే పూసేది. అది ఎప్పుడు ఇట ఊర్లోకి వచ్చినప్పుడే పూసేది. ఇంటికాడ ఉంటే అసలేం పూసుకోను. సబ్బుతో ముఖం కడుక్కొని ఐబ్రో పెన్సిల్ పూసుకొని ఉంటా అట్లనే. రోజు పూసుకునే పాట ఇంటే నీ జీతం మళ్ళీ నా సౌకర్యకే సరిపోతాయి.
అందుకే దేవుడు
అందుకే దేవుడు
నిన్ను ఇచ్చినాడు.
ఏదనవో ఏదంటున్నావు అని నాకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మేము నంద్యాలకు పోతున్నాం. టైం వచ్చేసి మార్నింగ్ 9 అయింది. పౌడర్ డబ్బు పెట్టుకురాలేదే.
మంచిదైంది, మంచిదైంది.
తీసేసినట్టున్నా, ఉండేది తీసేసినట్టున్నా.
జస్ట్ పెన్సిల్ ఇంకేం వాడను. ఇది ఉండాలా? దీంట్లో ఉంది కానీ చాలా రోజులు. దగ్గరికి రా, నేను ఎట్లా వస్తుంటా చూపించాను నీకు. లైట్ అయితే బాడీ వేసుకుంటే పిచ్చిదాని మాదిరి ఉన్నాను కదా.
అవును.
అవునేమైంది? పిచ్చిదాని మాదిరిలేనా? ఇటు ఇటు. వచ్చేటప్పుడు నైటీ తెచ్చుకుంటే బాగుండు. సాయంత్రం తిరిగి పోదాం అనుకుంటే ఈమె ఒకటేమని ఒకటేమని, ఉండుమా ఉండుమా ఉండుమా. 10 నిమిషాలు అవుతాం మేము నంద్యాలకు, పెద్దగా టైం ఏం పడదు.
చిన్నగ్గి ఎందుకంత?
అరిగిపోదులే, 10 రూపాయలే కానీ మళ్ళీ తీసుకురా.
అది అరిగిపోతుందని కాదు, ముఖం మీద కాటు పడుతుందేమని.
ఆయబ్బా, బాగా నేర్చుకున్నావే బిస్కెట్లు. లైవ్లలోనే భరించలేకున్నా అంటే నువ్వు ఎందుకు ఎక్కువైనా. లైవ్లలో, యూట్యూబ్ లైవ్లలో భలే బిస్కెట్లు వస్తుంటాయి, క్రీమ్ బిస్కెట్లు.
తిను, క్రీమే కాదు, లావ్ అవుతావని భయం.
అవు, లావ్ అవుతానని.
బో లావైనావని ఇప్పటికే.
నా హెయిర్ సౌందర్యానికి సీక్రెట్ అలోవెరా,
ఆ?
చక్కెర,
ఆ. బురదలో మట్టి.
బురదల మట్టి ఏం కాదులే, క్లీనిక్ షాంపూ మూడు కలిపి పూసుకోండి. నాలాగా హెయిర్ పొడవుగా అందంగా ఒత్తుగా పెరుగుతుంది.
నీలా నిజంగా పిచ్చిదానివే, ఆ క్లిప్ పెట్టుకొని అట్నే చేసుకుంటాను చూడు.
ఏంది క్లిప్పు? ఏమా నీకైతే తెచ్చుకుంటావులే.
నాకు నేను తెచ్చుకునే, నీకు నువ్వు తెచ్చుకునే ఏమైంది? నువ్వు చూడు, నీ అవతారం చూడు.
ఏ ఇటు తీసు. కాదు, వాడి ఇట్టాడే ఆ మనిషి ఇచ్చింటే తెచ్చుకొని వెళ్ళి. రెడీనా?
తెచ్చుకునే, ఎప్పుడు తెచ్చుకున్నాను?
ఒరే, ఇంతకు ముందు తెచ్చుకోలేరా రెండు లోయర్లు? లోయర్ అది ఏంది, నైట్ పాయింట్లు రెండు అప్పుడు ఎవరు కలతమ్మా, పూలలో నీకు వస్తుందా? వస్తాదిలే.
రాదులేమ్మా.
వస్తాదిలే.
రాదులేమ్మా అంటే ముడి వేసుకుంటా నేనే. ఎందుకు పంచాయతీ పని?
అలా నీకు రాదు పూలు నిజంగానే.
నిజంగానే రాదు.
మా ఇంటికాడ పూల చెట్లు తక్కువ ఉన్నాయి, ఇంతకు ముందు బాగున్నాయి నేను ఉన్నప్పుడు. మట్టి చూడవా, వాడు ఎట్లా వేసిపోయినాడా? ఏది ఇక్కడ నుంచి దిద్దురా, ఆ నుంచి ఇటు చూద్దాం ఎట్లా వచ్చింది. ఆ నుంచి ఇటు. బాగా. నీకు సరిగ్గా కనిపించండి ఎందుకు, కానీ బాగుంటుంది. ఇటురా బురదల్లో వేసి పోయినాడు. నాకు తెలియదు. బల బగలదామే సిని కట్టండి. ఇంతకుముందు బల కొట్లాడింటే నేను.
ఎందుకు?
నీళ్ళ కన్నా వచ్చి ట్యాప్ అట్టనే ఆన్ చేసిపోయింది ఇంటికాడ.
ఆడపోయేది ఆమెనా?
మా ఇంటికాడికే నీళ్ళకి వచ్చి నన్నే గండ ఇచ్చింది. ఇది ఓకే అండి, మా ఇంటికాడ అటు కొంచెం దూరం జరుగు, మూతిలో పెట్టినట్టుంది కెమెరా. ఓకే అండి, మా ఇంటికాడికి వచ్చి నన్నే గండ ఇచ్చింది నీళ్ళకి వచ్చి. బల కొట్లాడింటే పిచ్చలుగాను మాట్లాడిన అయితే. ఇవి నేనే నాటినవి చెట్లు,
అందుకే నీ చేతుల్లోనే అన్నీ ఉన్నాయి.
అది కూడా నేనే నాటినవి. చిట్టి గులాబీ ఆడంది కూడా ఒకటి.
టేబుల్ రోజు చేస్తుంటారు వాటిని.
నేను చిట్టి గులాబీ అంటలే. ఇది తీయి ఇది గోదాం రావట్లేదు. ఇది కుట్టడం రాదట.
అల్లు కుట్టకుంటే.
పెదాలు నల్లగా కానొచ్చినాయి. Another disco dance. Cat walk నాకు ఒకసారి అనేది
అడుగులో అడుగేస్తే అదే క్యాట్ వాక్. అడుగులో అడుగు వేసుకుంటూ రావాలి. అది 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 అదే అదే క్యాట్ వాక్.
క్యాట్ వాక్ ఇదేనా?
ఏ నువ్వు వానికి భయపడుతున్నావు?
ఇచ్చిన నువ్వు చెప్పు ముందు.
నేనే ఇచ్చిన లెక్క.
మళ్ళా.
నువ్వెందుకు వానికి భయపడుతున్నావు?
ఎందుకు భయపడతా?
వాడు కుక్క అనుకుంటున్నాలా, తుడుచుకొని పోతున్నాలా?
చేయాలి చెప్పు కుక్క.
నేను ఆఫ్ చేయను.
అక్క.
నేను చెప్పులు వేసుకుని నేను ఆఫ్ చేయను పారా. ఎప్పుడు నీ మాట వినాలా ఏమి?
ఓ బలింటున్నావు.
అది నా బొమ్మ అండి.
చిన్న గొర్రెండి.
ఇది నా బొమ్మనే. నువ్వు ఏడ్చినావు అనుకో, ఇంకా మళ్ళీ మళ్ళీ రాను నేను. అందుకే తల్లి రాకూడదు. వారానికి ఒకసారి సూచనే ఉండవు. అటప్పుడు పెళ్ళి చేయకూడదు. ఎందుకు చేయాలి పెళ్ళి? పెళ్ళి చేసి ఎందుకు పంపించాలి అత్తగారింటికి? ఒక నీకన్నే పెట్టుకోకూడదు, నీకన్నేగా. వారానికి ఒకసారి వచ్చి చూసిపోతూనే ఉండ. మళ్ళీ ఏడుపులు కార్పులు. మీ అమ్మ మీ అమ్మ అటనే ఏడుతున్నది నిన్ను నిన్ను. మీ తల్లి పక్కిరమ్మ నల్లగానే తెల్లగానే మీ అమ్మ?
నల్లగా.
నల్లగానా? ఎందుకుంటే నల్లగా?
ఏమో నల్లగా. అది తిప్పి తిప్పినామమ్మా.
కరెక్ట్గానే పెట్టినాడు. కెమెరా తిప్పి చేయి మెట్టలేలే. పోయొచ్చా నేను.
బాగున్నా, మీరు బాగున్నారు కదా.
వీళ్ళు ఎప్పుడు వీడియోలు తీస్తాడు
అనుకుంటుంటాడు మామూలుగా.
పోయిస్తా, బాయ్, టాటా.
టాటా.
మళ్ళీ వచ్చా.
మళ్ళీ.
ఆదివారం వచ్చా మళ్ళా. ఒక 2000 ఎగబెట్టు నా కోసం.
ఎగరబెట్టు కాదే, ఎగబెట్టు.
ఎగబెట్టు 2000.
ఏం చేస్తూ 2000?
అదే కదా.
మెరుపండు పోయి నీకు.
నేను మిరపడి పోయా.
నేను పోతే మిరపకాయలు ఎలా పడతాయని చెప్తా.
మిరపండు పోయి పోయే 300 కూలి రోజు.
తిన్నావా?
స్థలంలో కూర్చో. వాళ్ళు వచ్చినప్పుడు ఉత్త సంచి చూపించండు, లెక్కిచ్చారు.
చూస్తే లెక్క తీస్తారా?
పక్కన విప్పించుకో, వాళ్ళవి కొన్ని వాళ్ళవి కొన్ని సంచి చేయంగా.
పోయా పండుగ.
పండుగ.
పండుగ నీకైతే పర్వాలే.
నేను మోదిన పండుగ నీకు.
ఏమొస్తలే.
నేను.
వద్దు.
ఏమి?
ఎండ ఎత్తది.
అబ్బా, ఎప్పుడు పంపిలా పాపం. సర్లే పోయొచ్చా. మళ్ళా వారానికి ఒక 2000 ఎగబెట్టు.
టాటా. ఒరేయ్, రారా తొందరగా. టైం ఎంత అనుకుంటున్నావు? 10:30 అయింది ఇన్నే.
10:30నా?
రన్నింగ్ ఫ్రెండ్స్ అని పెట్టిన. ఈ బ్యాగ్ ఎంత తెలుసా? ఈ బ్యాగ్ కాస్ట్ ఎంత తెలుసా? 2 కోట్లు.
చెప్పినా అర్థం ఉండాలి.
డైమండ్, 2 కోట్ల బ్యాగ్ ఇది. ఇచ్చిన. మా అమ్మ నాకు తిరిగి 500 ఇచ్చింది.
500కి 500.
500కి 500.
అమ్మ 500 ఇచ్చిందా? నువ్వు వచ్చినా? బదలు బదలు.
నువ్వు లేచి తిరుగుతాను, ఇంట్లోనే నిద్ర పోవాకు.
నేనేం
నిద్రపోయి నిద్రపోయి ముఖం మార్చింది.
నువ్వు 500 ఇవ్వలేవు. నేనేం చెప్తా?
హలో.
కలతమ్మ, బాయ్.
నన్ను
తినుపోమ్మా.
చూడు వాడు ఎట్ట గొనుకుతున్నాడో.
నువ్వు తినుపో అబ్బా ముందు.
వాడు గొనుకుతుంటే నేను అన్నం ఎట్ట తినాలా?
కూర్చో తినికేమి.
వాడు నిన్నటి నుంచి చికెన్లు, మటన్లు, బిర్యానీలు తినొచ్చనాడు. తెచ్చనాడు ఏమన్నా?
తినేస్తే వాడు పో, మగ పిల్లోడు కాదు.
మగ పిల్లడైతే ఆడపిల్లకు నోరు లేదా? ఆడపిల్లకు కడుపు లేదా? మళ్ళీ మళ్ళీ చెప్తాడు.
ఆనందిస్తున్నారని మెసేజ్ చేస్తుంది. అడగ.
ఒరే అన్నం ఉండాలరా అన్నా. లేదు మే వీళ్ళు ఈడ పెడుతున్నారు అన్నాడు. అయితే నేను కూడా ఉండను, నాకు కూడా తీసుకురారా అని చెప్పిన. దాంట్లో ఏం తప్పుంది? తప్పుందే ఏమన్నా?
రాత్రి నేను అట్టనే ఉంది మూతకి.
అది అయిపోయింది. మా ఆయనగాడండి నిన్నటి నుంచి ఇంట్లో అన్నం తినలే, బయట తిత్తన్నాడు. ఊరు మందెల్లా సాకుతున్నారు మా ఆయనను.
భూమి ఉన్నాయి కదా.
బో మెలుగుతుందని నువ్వు మందిళ్ళల్లో తినచ్చావా రోజు? ఎంత? ఎంత కాగితమా? 600 కాగితం.
600 కాగితం ఉంటుందా?
ఆ?
500 కాగితం అయితే ఉంటుంది, 600 కాగితం ఉంటుంది.
600 కాగితం అది. 500 మా నాయనకి ఇచ్చి ఆ 100 నువ్వు వాడుకో.
చిక్కుడు చెప్పమ్మా.
అందుకే 600 కాగితము ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. బాయ్, టాటా. దావీదికి.
రైస్ కుక్కర్కి.
కడిగిన, అది నానబెట్టిన. ఎలా ఇంకా కడిగలేవా? నేను బోకులు కడిగిండే.
సరిపోయలేదా మళ్ళీ అయితే?
చూడు వాడు పంచులు ఎచ్చనాడు.